నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎల్ కృష్ణ నేతృత్వంలో తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఐఎన్టీయూసీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం స్థానిక ప్రభుత్వ వైద్యశాల నందు రోగులకు పండ్లు, బ్రెడ్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు దొడ్డ డానియల్, కార్యదర్శి జాఫర్, వర్కింగ్ ప్రెసిడెంట్ సుదర్శన్ కోరి మరియు భట్టి విక్రమార్క అభిమానులు సాగర్, బాణాల శ్రీను, శంషు, పర్రి శ్రీను, సతీష్ నాయుడు, అప్పారావు, రాజేంద్ర ప్రసాద్, సూరజ్ పాసి తదితరులు పాల్గొన్నారు.
రైట్, ఇటు చూడండి అన్న. ఇటే చూడండి. ఇటు ఒకసారి అన్న, ఇటే చూడండి. ఇటు చూడండి ఒక్కసారి, ఇటు చూడండి.
ప్రియతమ నేత మల్లు భట్టి విక్రమార్క గారి పుట్టినరోజు సందర్భంగా దేవుడి గుడిలో పూజలు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేయడం మరియు గవర్నమెంట్ హాస్పిటల్లో పాలు పండ్లు పంచడం ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో భట్టి గారి అభిమానుల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. భట్టి గారు ఎన్నో కష్టాలు పడి అంచెలంచెగా ఎదిగి ఇవాళ ఫస్ట్ బ్యాంక్ డైరెక్టర్గా, దాని తర్వాత ఎమ్మెల్సీగా, దాని తర్వాత ఎమ్మెల్యేగా, ఎమ్మెల్యే అవుతూనే ఆ స్థాయి మనిషి ఒకేసారి ఆ రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయనను గుర్తించి క్యాబినెట్ కలిగిన హోదా కలిగినటువంటి చీఫ్ విప్ పదవిని ఇవ్వడం జరిగింది. ఆయన అదృష్టం, అసలు మంత్రే కావాల్సిన అవకాశం ఉండే అప్పుడే, దురదృష్టమో ఏమో మనకు రాజశేఖర రెడ్డి గారు పోవడం వల్ల మళ్ళీ చేయలేకపోయారు. అదే సందర్భంలో మళ్ళీ అదే క్యాబినెట్, డిప్యూటీ క్యాబినెట్ హోదా కలిగిన ఒకటి డిప్యూటీ స్పీకర్ కూడా ఆయన చేయడం జరిగింది. మళ్ళీ మూడోసారి కూడా, రెండోసారి మన సిఎల్పి లీడర్, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా కూడా క్యాబినెట్ హోదా కలిగిన పదవి చేశారు ఆయన. ఇప్పుడు ఆ దేవుడి ఆశీస్సులు కలగడం వల్ల డిప్యూటీ సీఎంగా, ఉప ముఖ్యమంత్రిగా మన తెలంగాణ రాష్ట్రానికి ఆయన ఉండడం మన అందరికీ సంతోషించదగ్గ విషయం. కాబట్టి ఆయన ఇంకా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో నుండి ఇంకా ఉన్నతమైన పదవులు ఉండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ మీ అందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల నాయకుడైనటువంటి మల్లు భట్టి విక్రమార్క గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆయన ఒక పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. మల్లు భట్టి విక్రమార్క గారు మొదటి నుంచి కూడా పోరాట యోధుడు, ప్రజల సమస్యల కోసం అనునిత్యం పోరాడినటువంటి నాయకుడు. మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మరి మొట్టమొదటిసారిగా అవకాశం ఇచ్చి ఎమ్మెల్సీగా చేయడం, ఆ తర్వాత ఇది మూడోసారి ఎమ్మెల్యేగా, మరి ఇంతవరకు ఓటమి ఎరగనటువంటి నాయకుడు పీపుల్స్ మార్చ్ అని నామకరణం చేసి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం పాదయాత్ర చేసి ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా తెలుసుకొని మరి ఎండనక వాననక చలిని సైతం లెక్క చేయకుండా ఆ రోజు పీపుల్స్ మార్చ్ చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే మన నాయకుడు భట్టి విక్రమార్క గారి పాత్ర ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆ రోజు చేసినటువంటి పీపుల్స్ మార్చ్ ద్వారా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు ఇప్పటికే అమలు చేసి మరి ఇంకా మిగతా 2 గ్యారంటీలు కూడా అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. మరి డిప్యూటీ సీఎంగా మంచి బాధ్యతలు చేపట్టి ప్రజలకు స్థిరమైనటువంటి పాలన అందిస్తున్నటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు రాబోయే రోజుల్లో మంచి పదవులు ఇంకా రావాలని, ఆయనకు మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని దేవుడు ఆ భగవంతుడు ప్రసాదించాలని చెప్పేసి కోరుతున్నా. మరి కేక్ కట్ చేసిన అనంతరం హాస్పిటల్కి వచ్చి మరి కృష్ణ గారి యొక్క నేతృత్వంలో మరి ఇక్కడ పళ్ళు, బ్రెడ్ పంచడం జరిగింది. మరి రోగులందరితో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఆయన పుట్టినరోజు సందర్భంగా స్వీట్ని కూడా పంచడం జరిగింది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి నా కాంగ్రెస్ పార్టీ పట్టణ నాయకులందరికీ, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదినాన్ని కాంగ్రెస్ పార్టీలో కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలియజేసినాం. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ జరిగింది. మరి వారు ఆరోగ్య ఉండాలని కోరుకుంటూ ఇల్లందు పట్టణ కాంగ్రెస్ తరఫు నుంచి వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు శుభదినము. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి బర్త్డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, వారు 1000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి గవర్నమెంట్ తీసుకున్న మహనీయుడు. వారి జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ వచ్చిన అందరికీ, మహిళలకి, మా కాంగ్రెస్ నాయకులకి, ప్రజలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మన డిప్యూటీ సీఎం జన్మదినం శుభాకాంక్షలు తెలియజేస్తూ, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, 50 సంవత్సరాల తర్వాత ఈ జిల్లాకు వచ్చిన గొప్ప అవకాశం భట్టి గారి ద్వారా మనకు డిప్యూటీ సీఎం రావడం, ఎన్నో కష్ట నష్టాలను ఓర్చి ఈ కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో అధికారంలో తీసుకురావడం కోసం ఆయన చేసిన ప్రయత్నం అనిర్వచనీయం, హర్షణీయ. అట్లనే భవిష్యత్తులో కూడా అంచెలంచెలుగా ఎదిగిన భట్టి గారు భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిని అధిరోహించాలని మేము భట్టి అభిమానులుగా మా ఆశను కాంక్షిస్తూ, భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన పదవులు ఉండాలని, జీవితంలో ఆయుర్ ఆరోగ్యంతో జీవితకాలం పూర్తికాలం ఈ తెలంగాణ ప్రజలకు సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్, జై తెలంగాణ.
మనకి ఎప్పటికైనా పనికొస్తాయి.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మరియు పెద్ద ఎత్తున వారి అభిమాన సంఘం ఎల్ కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు వారి యొక్క ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని ఈరోజు ప్రత్యేకమైన గుళ్ళో పూజలు నిర్వహించడం జరిగింది. పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు వారికి ఘనంగా కేక్ కట్టింగ్ కార్యక్రమం అనంతరం ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో అనేక మంది రోగులకు పండ్లు, పలహారాలు, పాలు పంపిణీ కార్యక్రమం చేశాము. సో ఈరోజు తెలంగాణ రాష్ట్ర 4 కోట్ల ప్రజల యొక్క గుండె చప్పుడు భట్టి విక్రమార్క గారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్రం అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి రోజున ఆయన పీపుల్స్ మార్చ్ అనే పేరిట రాష్ట్రం అంతటా కూడా పాదయాత్ర ద్వారా పేద ప్రజల యొక్క కష్టాలు, కన్నీళ్లు తెలుసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆయన డిప్యూటీ సీఎంగా ఎంతో మంది పేదల కన్నీళ్లు తీరుస్తూ ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా, ఆశాకిరణంగా నిలిచినటువంటి భట్టి విక్రమార్క గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో వారు మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని కోరుకుంటూ పట్టణ మరియు జిల్లా మరియు రాష్ట్ర ప్రజల యొక్క నిండైన ఆశీర్వచనాలు భట్టి గారి పైన ఉండాలని కోరుతూ ఈ అవకాశ భాగ్యాన్ని కల్పించినటువంటి పట్టణ కాంగ్రెస్ వారికి మరియు వారి అభిమాన సంఘం అయినటువంటి ఎల్ కృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి వారి వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పట్టణ పార్టీ, అదేవిధంగా వారి అభిమాన సంఘమైనటువంటి ఎల్ కృష్ణ గారి ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో పాలు, పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ ఈ ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారైన మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి ఇలాంటి పదవులు ఎన్నో అధిరోహించాలని కోరుతూ, అలాగే ఇవాళ పట్టణ కాంగ్రెస్ తరఫున మరియు ఎల్ కృష్ణ గారి ఆధ్వర్యంలో మరి ఎన్నో కార్యక్రమాలు జరిగినాయి. అందులో భాగంగా పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోజు పాలు పంచడం జరిగింది. అలాగే మరి భట్టి విక్రమార్క గారికి నిండు ఆయురారోగ్యాలతో పరిపాలన సాగించాలని, ప్రజలందరికీ మేలు జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.